1/70 చట్టం సవరించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఆదివాసీ గిరిజన ప్రజా సంఘాలు రాష్ట్ర మన్యం బంద్ను చేపట్టాయి. దీనిలో భాగంగా మన్యం బంద్ విజయవంతంగా కొనసాగుతుంది. 11, 12 2 రోజుల పాటు జరిగేటటువంటి రాష్ట్ర మన్యం బంద్కి ఆదివాసీ అఖిలపక్ష ప్రజా సంఘాలు పిలుపునివ్వడంతో ఉదయం నుండే ఆదివాసీ ప్రజా సంఘాలు బంద్ను పర్యవేక్షిస్తూ రోడ్డెక్కాయి. ప్రజా సంఘాల నాయకులు ప్లేకార్డులు ప్రదర్శిస్తూ బంద్ను పర్యవేక్షించారు. మన్యం బంద్ కారణంగా వాహన రాకపోకలు నిలిచిపోయాయి. బంద్ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రోడ్లపై పోలీసు బలగాల మోహరించారు.
నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కొద్ది రోజుల క్రితం విశాఖపట్నంలో జరిగినటువంటి టూరిజం సమ్మిట్లో ఆయన మాట్లాడినటువంటి మాటలు, సో 1/70 యాక్ట్ ఏదైతే ఉందో, ఈరోజు గిరిజన ప్రాంతానికి గిరిజనులకి రక్షణ కవచంగా ఉన్నటువంటి 1/70 యాక్ట్ని సవరిస్తే ఖచ్చితంగా పెట్టుబడిదారులందరూ కూడా గిరిజన ప్రాంతంలో పెట్టుబడులు భారీగా పెడతారు. దానివల్ల గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, అక్కడ ఉన్నటువంటి యువతకి ఉపాధి కల్పన అనేది జరుగుతుందని ఆయన చేసినటువంటి మాటలు చాలా చాలా దారుణం. ఆయన మాట్లాడినటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు ఏదైతే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని గిరిజన సంఘాలు కానివ్వండి, అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, ఈరోజు రేపు ఈ 2 రోజులు కూడా బంద్ అనేది ఖచ్చితంగా నిర్వహించి ఈ బంద్ ద్వారా మనం రాష్ట్ర ప్రభుత్వానికి మాట్లాడినటువంటి పెద్దలకి మన యొక్క ఐక్యతను తెలియజేయడంతో పాటు దీనికి నిరసనగా ఖచ్చితంగా ఈ మాటలు ఏదైతే మాట్లాడారో ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పటంలో ఈరోజు బంద్ కార్యక్రమం అనేది ఈరోజు నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు అనేక గిరిజన సంఘాలు కానివ్వండి, ఉపాధ్యాయ విద్యార్థి సంఘాలు కానివ్వండి, అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, పెద్ద ఎత్తున ఈరోజు రోడ్ల మీదకి వచ్చి దాన్ని ఆ మాటల్ని వెనక్కి తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈరోజు మేము ఐకమత్యంగా ఈరోజు పోరాటం చేస్తూ ఉన్నాం. సో ఇక్కడ గమనించాల్సింది, ఈరోజు పాలకులుగా ఉన్నటువంటి ఎవరైతే కూటమి ప్రభుత్వం వారైతే ఎవరైతే ఉన్నారో ఈరోజు గిరిజన చట్టాల్ని హక్కుల్ని కాలరాసే ప్రయత్నం ఈరోజు చేస్తూ ఉన్నారు. ఏదైతే 1/70 యాక్ట్ అనేది నిజంగా ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు ఒకవేళ సడలింపు కనుక చేస్తే సవరించినట్టయితే ఈరోజు గిరిజన ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గిరిజనుల యొక్క బతుకు ప్రశ్నార్థకంగా మారే
డాక్టర్ టి సురేష్ కుమార్. ఈరోజు ఏదైతే చింతకాయల అయ్యన్న పాత్రుడు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి బాక్సైట్ దోచుకోవడానికి చెప్పినటువంటి వాక్యాలు ఉందో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులో ఉండి, స్పీకర్ పోస్టులో ఉండి ఈరోజు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి 1/70 చట్టాన్ని కానీ జియో నెంబర్ 3ని కానీ ఈరోజు సవరించాలని చెప్పినటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు గిరిజన ప్రాంతంలో ఏజెన్సీ 11 మండలాల్లో బంద్ ఏ విధంగా జరుగుతూ ఉందో చూడాలి. ప్రభుత్వం కూడా వెంటనే జోక్యం చేసుకుని అలాగే చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు చింతకాయల అయ్యన్న పాత్రుడు ద్వారా మాకు క్షమాపణ చెప్పించాలి. ఈ రోజు ఏంటంటే మీరే మాట్లాడిస్తా ఉన్నారు, లేదంటే ఆయన స్వతహాగా మాట్లాడాడా, లేదంటే మన లంబసింగిలో చింతపల్లిలో ఉన్నటువంటి టూరిజాన్ని కాపాడుకొని వారి బినామీల్ని పెట్టుకొని వేలాది టూరిజంలో ఉన్నటువంటి బిల్డింగులు కట్టుకోవడానికి కోసం అని చెప్పి ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. మాకు అర్థం కాకలేదు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మా ఏంటంటే మా చట్టాలు మా హక్కులు జోలికి వస్తే మాత్రం మేము ఏమాత్రం సహించం. ఎందుకంటే జియో నెంబర్ 3 అన్న 1/70 యాక్ట్ అన్నది మా గుండెకాయలంటి మా అందరికి ఆదివాసీ హక్కులకి భంగం కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆదివాసీ చట్టాలకి అలాగే ఆదివాసీ రాజ్యాంగమైనటువంటి చట్టాలని జోలికి వస్తే మాత్రం ఆదివాసీ ప్రజానికం తరపున మీకు హెచ్చరిస్తా ఉన్నాం. గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికం ఎప్పుడెప్పుడో చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆదివాసీ ప్రజలకు ఈరోజు స్పెషల్ డిఎస్ లేదు. ఈరోజు ఆదివాసులకి ప్రత్యేకమైనటువంటి ఉన్నటువంటి మేము ఏము జీవోలు కానీ చట్టాలు కొత్త చేయమని చెప్పట్లేదు. మాకున్నటువంటి జీవోల్ని మాకున్నటువంటి చట్టాన్ని రాజ్యాంగమైనటువంటి చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి మాకు ఒక హక్కుల్ని కాపాడాలని చెప్పేసి మీ ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు కేవలము నర్సీపట్నంలో ఉండి ఆయన సరుగుడు తోటలు చాలామంది ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి బినామీలుగా మారుతున్నారు. ఈ బినామీ వ్యవస్థని కూడా రద్దు చేయాలని చెప్పేసి ప్రభుత్వం వారికి హెచ్చరిస్తా ఉన్నాం.
రాజుబాబు, ఏఐటీసీ అల్లూరు జిల్లా కన్వీనర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసులు అందరం కలిసి బంద్ 2 రోజులుగా ప్రకటన చేశాము. అందరూ జయప్రదం చేయాలని చెప్పి మీకు అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. కారణం ఏమిటంటే ఇటీవల జరిగినటువంటి అయ్యన్న పాత్రుడు గారు ప్రెస్ మీట్లో 1/70ని తూట్లు పొడచడానికి 1/70ని తూట్లు పొడచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది శాసనసభలో చట్టం చేయడానికి ఆలోచనలు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మన గిరిజనుల ఏజెన్సీ ఏరియాలో 1/70ని ప్రతిష్టంగా అమలు చేయాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకించి ఈ బంద్ పూర్వకంగా మేము చెప్తా ఉన్నాము. అంతేకాదు, శాసనసభల్లో చట్టాలు కానీ 1/70 కానీ మార్పులు చేర్పులు చేసినట్లయితే భవిష్యత్తులో మేము ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులందరూ ఏకమై పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి తెలియపరుస్తా ఉన్నాను.
నా పేరు అమర్, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పాడేరు మండల సహాయక బాధ్యతలో ఉన్న. విశాఖ రీజనల్ ఇన్వెస్టర్స్ మీట్లో అయ్యన్న పాత్రుడు గారు ఈ 1 ఆఫ్ 70 చట్టంలో సవరణలు తీసుకురావాలని, జిల్లా స్థాయి కలెక్టర్లకి అందులో మార్పులు చేర్పులు చేయాలని ఒక ఉద్దేశపూర్వకమైనటువంటి ఆలోచనతో ఆయన చెప్పడం జరిగింది. 1 ఆఫ్ 70 చట్టంలో మార్పులు అంటే ఇక్కడ పెద్ద ఎత్తున 5 స్టార్ హోటల్స్, 7 స్టార్ హోటల్స్, పెద్ద ఎత్తున అద్దాల మేడలతో కూడినటువంటి, రంగురంగుల హంగులతో కూడినటువంటి, పబ్బులతో కూడినటువంటి హోటల్స్ ఇక్కడ వస్తే ఆదివాసీ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందని ఆయన వ్యక్తపరచడం జరిగింది. ఈరోజు 5 స్టార్, 7 స్టార్ హోటల్స్తో ఆదివాసీ ప్రాంతం అభివృద్ధి కాదు. దానికి సంబంధించి ఆయన ఒక పెద్ద మాట అన్నాడు. ఆదివాసీల దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, కోట్లాది రూపాయలు ఆదివాసీ బిడ్డల దగ్గర ఎక్కడి నుంచి వస్తాయి, కాబట్టి గిరిజనేతరులకి అవకాశం కల్పించే పద్ధతుల్లో ఇక్కడ 1 ఆఫ్ 70 చట్టం అనేది అడ్డుపడతా ఉంది. కాబట్టి ఆ 1 ఆఫ్ 70 చట్టంలో సవరణ చేయాలని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు వ్యక్తపరిచారు. మేమేమంటామంటే 1 ఆఫ్ 70 చట్టాన్ని ఒక 7 స్టార్ హోటల్కో 5 స్టార్ హోటల్కో ఒక నాన్ ట్రైబ్ అనేటటువంటి వ్యక్తులకి సవరణ చేస్తే అది హోటల్స్కి మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నటువంటి అపారమైన ఖనిజ సంపదనంతా కూడా కార్పొరేట్ల శక్తులకి కట్టబెట్టేదానికి మీ యొక్క ఆలోచన విధానాలు, మీ కూటమి ప్రభుత్వం ఆలోచనలు పన్నాగాల పండుతుందని చెప్పి మేము ఆరోపిస్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులందరికీ కూడా మేము విన్నపించుకునేది ఏమంటే, ఈ ప్రాంతంలో, ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకులారా, మీరు కూడా ఆదివాసీ బిడ్డలే, మీకు కూడా 1 ఆఫ్ 70 చట్టం రక్షణగా నిలవాల్సినటువంటి చట్టం. ఈ రోజు మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మేము ఉద్యమంలో భాగస్వాములు కాలేము అని చెప్పి మీరు ఇళ్లల్లోనే కూర్చుంటే యావత్ ఆదివాసీ ప్రాంతానికి తీరని నష్టం జరగబోతా ఉంది. కాబట్టి పార్టీల్ని పక్కన పెట్టండి, జెండాలని పక్కన పెట్టండి, ఒకటే ఆదివాసీ ఎజెండాగా ఈ రోజు 1 ఆఫ్ 70 చట్టాన్ని పరిరక్షించుకోవడంలో ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డ ఉద్యమ పిడికెలను ఎత్తేదానికి సంసిద్ధం కావాలని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఒకవైపు మన ఎర్రవరం ఆ ప్రాంతాల్లో హైడ్రో పవర్ ప్రాజెక్టు, అట్లానే అనంతగిరి మండలంలో హైడ్రో పవర్ ప్రాజెక్టు కోట్లాది రూపాయలతో ఈరోజు పెద్ద ఎత్తున అక్కడ ఫ్యాక్టరీలు పెట్టబోతా ఉన్నారు. దాని వలన ముంపు ప్రాంతాలు దాదాపు అటు 32 గ్రామాలు, ఇటు కొన్ని గ్రామాలు నష్టపోతా ఉన్నాయి. ఆ గ్రామాలు వలసల పోవలసినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి దానితో భాగంగానే గతంలో ఇదే టీడీపీ ప్రభుత్వం 97 జీవోని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి బాక్సైట్ లాంటి గనులని తవ్వుకుపోదామని కుట్రలు పండింది. గత ప్రభుత్వం అదృష్టవశాత్తు ఆదివాసీ బిడ్డల మీద ఇంట్రెస్ట్ ఉండి ఆదివాసీ బిడ్డల రక్షణ కలిసి ఆ జీవో నెంబర్ 97ని రద్దు చేసింది. కానీ ఈరోజు 1 ఆఫ్ 70 చట్టాన్ని సవరణ చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బాక్సైట్, లాటరైట్ లాంటి గనుల్ని కార్పొరేట్ల చేతుల్లోకి అప్పచెప్పేదానికి కుట్ర పడుతూ ఉంది. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మళ్ళీ మీరు ఈ 1 ఆఫ్ 70 చట్టాన్ని జోలికొస్తే ఆదివాసీ సాంప్రదాయ ఆయుధాలని పట్టుకొని మళ్ళీ ఉద్యమంలో దూకాల్సినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి 1 ఆఫ్ 70 చట్టంపై ఈరోజు కూటమి ప్రభుత్వం స్పష్టమైన తమ వైఖరిని తెలపాలని చెప్పి మేము భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు మరొక అంశం, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డలారా, మీరు కూడా ఈ 1 ఆఫ్ 70 చట్టాన్ని రక్షించడంలో ఉద్యమం.